కొత్త విధానం పరంగా కొత్త విధంగా ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా రాబోతూ ఉంది. ఏపీఎల్ కుటుంబాలకు కూడా వర్తింపు. అంటే ఎబో పావర్టీ లైన్ అంటే పేదరికం కాకుండా మధ్య ఎవరైతే ఉంటారో మధ్యతరగతి వారికి కూడా ఆరోగ్య బీమా వర్తింపు. ఆర్థిక శాఖకు చేరిన ఆరోగ్య ముసాయిదా బిల్లు ఏడాదికి 20 లక్షల వరకు ఉచిత వైద్యం. మన ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సేవలను బీమా విధానంలో అమలు చేసేందుకు అవసరమైన కసరత్తు కొలిక్కి వస్తుంది. బీమా విధానం అమలుపై వైద్య ఆరోగ్య శాఖ తయారు చేసిన ముసాయిదా ఇప్పుడు ఆర్థిక శాఖ పరిశీలనలో ఉంది. ఎగువ అంటే మనకి ఏపీఎల్, బీపీఎల్ రెండు ఉంటాయన్నమాట. దిగువ అంటే దారిద్ర్య రేఖ దిగువన ఉన్నవారు, ఎగువన ఉన్నవారు, వీరితో సంబంధం లేకుండా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఉచితంగా వైద్య సేవలు అందించేలా ముసాయిదా అయితే రూపొందించారు. రాష్ట్రంలో 1 కోటి 43 కోట్ల అంటే రేషన్ కార్డులు అయితే ఉన్నాయి కదా. ఈ రేషన్ కార్డులు దారిద్ర్య రేఖ అయితే దిగున ఉన్నవారన్నమాట. ఇక దారిద్ర్య రేఖ ఎగున ఉన్నవారు చూసుకున్నట్లయితే 19 నుంచి 20 లక్షల మంది వరకు ఉన్నారన్నమాట. వీరికి కూడా షరతులు ఏమీ లేకుండానే బీమా పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి ఏడాదికి 2.5 లక్షలు విలువైన వైద్య సేవలు ఉచితంగా బీమా సంస్థ ద్వారా అందుతాయన్నమాట. ఆ పైన చికిత్సకు 25 లక్షల వరకు కూడా అయ్యే ఖర్చును హైబ్రిడ్ విధానం అంటే ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ భరించేలా ముసాయిదా అయితే రూపొందించారు. రాష్ట్రంలోని 26 జిల్లాలను 2 జోన్లుగా విభజించి టెండర్ల ద్వారా బీమా కంపెనీలు అయితే ఎంపిక చేస్తారు. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ప్రస్తుతం ఏడాదికి 25 లక్షల విలువైన వైద్య చికిత్సలు అర్హులైన రోగులందరూ కూడా అందుతూ ఉన్నాయి. ఇక NHA IT application suite వినియోగం కూడా జరుగుతుంది. నేషనల్ హెల్త్ అథారిటీ IT application సూట్ను ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ఉపయోగిస్తుంది. బీమా విధానంలోనూ ఇదే విధానాన్ని అయితే అనుసరిస్తారు. 2007లో తయారు చేసిన సాఫ్ట్వేర్ని ప్రస్తుతం ట్రస్ట్ వినియోగిస్తోంది. ఆసుపత్రిలో రోగి చేరినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా రోగ నిర్ధారణ పరీక్షల రిపోర్టులను, ఆసుపత్రుల నుంచి క్లెయిమ్స్ వచ్చినప్పుడల్లా వాటిలోని అవకతవకలను వెంటనే గుర్తించేందుకు వీలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉపయోగించబడుతుందన్నమాట. ఇప్పటికే ట్రస్ట్ పరిధిలో అందించే సేవలపై అవకతవకలు జరిగే గుర్తించేందుకు సామాజిక తనిఖీలు కూడా చేపడుతున్నారు. అసలు మనం చూసుకుంటే ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా 2250, ట్రస్ట్ పరిధిలో 770 చికిత్సలు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ప్రస్తుతం 30 రకాల స్పెషాలిటీలతో కలిపి 3257 రకాల చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. వీటిని అలాగే కొనసాగిస్తారు. అయితే బీమా విధానంలో 2250 ట్రస్ట్ ద్వారా మిగిలిన 770 చికిత్సలు రోగులను అయితే అందుతాయన్నమాట. ట్రస్ట్ అందించే 770 చికిత్సలు అంత అవసరమైన అవి కాకపోవటము, అత్యవసర వ్యయాన్ని తగ్గించుకోవడంలో భాగంగా బీమా విధానంలో ఈ 770 చికిత్సలను చేర్చకుండా ట్రస్ట్ పరిధిలోనే ఉంచారు. 26 జిల్లాలను 2 జోన్లుగా విభజించి ఏడాది కాల పరిమితితో టెండర్ల ద్వారా బీమా కంపెనీలు ఎంపిక చేస్తారు. ఆ తర్వాత 2 ఏళ్ల వరకు బీమా కంపెనీలకు రెన్యువల్ అనుమతులు అయితే కొనసాగించాలని ముసాయిదాలో పేర్కొన్నారు. సంప్రదింపుల అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదంతో టెండర్లు అయితే రాబోతున్నాయి. సో చూసారు కదా, ప్రజలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా దాదాపు 2 కోట్ల పైన కుటుంబాలు ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా సరే సంబంధం లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ప్రత్యేక కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ కార్డులు ఏం చేస్తాయంటే రాష్ట్రాన్ని 2 పార్ట్ల కింద విడగొడతారు. ఆ 2 పార్ట్ల కింద విడగొట్టి కొత్త ఏజెన్సీలకు అయితే ఇస్తారు. ఆ ఏజెన్సీలు ఏం చేస్తాయంటే సో ఏ నీరసం వచ్చినా కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వారైతే డబ్బులు కడతారు. వారికి ప్రభుత్వం అయితే డబ్బులు చెల్లిస్తుంది అనమాట బీమా కంపెనీలు. ఒకవేళ 2,50,000 కంటే ఎక్కువ బిల్ అయిందంటే అప్పుడు ఆ ఏజెన్సీ అయితే కట్టదు. అప్పుడు డైరెక్ట్గా ఆరోగ్యశ్రీ సంస్థ ఏదైతే మనకి ఎన్టీఆర్ హెల్త్ ఆరోగ్య సేవ ఉంది కదా, వీరైతే కడతారనమాట. సో ఇది మనకి మొత్తం మీద జరిగే ప్రాసెస్. సో కొత్త కార్డులు అయితే రాబోతూ ఉన్నాయి. జూన్ తర్వాత జూలై నుంచి కానీ ఈ కార్డులు అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.